Hi అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న హెల్దీ అండ్ టేస్టీ లడ్డు రెసిపీని చూపించబోతున్నాను. నేను ఇంట్లో రెగ్యులర్గా చేసే లడ్డూని ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు షేర్ చేయబోతున్నాను. కొబ్బరి బయోటిన్ లడ్డు అని చెప్పొచ్చు. ఈ లడ్డు చేయటం చాలా చాలా ఈజీ. ఈ లడ్డూలో వేసే ప్రతి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక్కొక్క రకంగా మన బాడీకి హెల్ప్ చేస్తుంది. ఈ లడ్డు రోజుకొకటి తింటే చాలు, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అలాగే ఎదిగే పిల్లలకి బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి. మరి లేట్ చేయకుండా ఎన్నో పోషకాలు అందించే సూపర్ హెల్దీ రెసిపీని చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద కడాయిలో మనం వేసుకున్న కొబ్బరిని కొలుచుకొని వేసుకోవాలి. ఇక్కడ నాకు మూడు కప్పులు కొబ్బరి తురుము అయింది. మూడు కప్పులు కొబ్బరికి ఒకటిన్నర కప్పు దాకా బెల్లం తురుము వేస్తున్నాను. ఈ కొలతతో స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే రెండు కప్పులు బెల్లం వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టి ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇందులో సన్నగా తరిగిన అరకప్పు బాదం పలుకులు వేసుకోండి. ఈ బాదంలో vitamin E, magnesium, calcium, iron ఉంటుంది. అలాగే హెయిర్ ఫాల్ కూడా చాలా కంట్రోల్ అవుతుంది. అలాగే మన మెమొరీ బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇందులో అరకప్పు జీడిపప్పు పలుకులు వేసుకోండి. ఈ జీడిపప్పులో కాల్షియం, మెగ్నీషియం, జింక్, ఐరన్ ఉంటాయి. బోన్స్ స్ట్రాంగ్గా ఉండటానికి అలాగే జుట్టు పెరుగుదలకి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఇందులో అరకప్పు వాల్నట్ పలుకులు కూడా వేసుకోండి. ఈ వాల్నట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. షుగర్ని కంట్రోల్ చేస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. మెమరీ పవర్ పెంచడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఇందులో పావు కప్పు వాటర్ మిలాన్ సీడ్స్, పుచ్చకాయ గింజలను వేసుకోండి. ఈ పుచ్చకాయ గింజలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ప్రోటీన్స్, విటమిన్లు, మెగ్నీషియం, పొటాషియం ఉంటుంది. షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ఈ పుచ్చకాయ గింజలు నీరసాన్ని తగ్గించి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. అలాగే ఇందులో తక్కువ క్యాలరీస్ ఉండటం వల్ల వెయిట్ లాస్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఇందులో పావు కప్పు పంప్కిన్ సీడ్స్ని వేసుకోండి. ఈ గుమ్మడి గింజలు హెల్త్కి చాలా మంచిది. ఇందులో magnesium, iron, zinc, omega three, anti ఆక్సిడెంట్లు ఇమ్యూనిటీ బూస్ట్ని పెంచుతుంది. బోన్స్ అండ్ టీత్ని స్ట్రాంగ్గా ఉండటానికి హెల్ప్ అవుతుంది. బీపీని కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ ఇందులో పావు కప్పు అవిసె గింజల్ని వేసుకోండి. ఈ అవిసె గింజలు రోజు తీసుకోవడం వల్ల గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఇందులో ఒమేగా త్రీ, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. స్కిన్కి, హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఇందులో పావు కప్పు నువ్వుల్ని యాడ్ చేసుకోండి. ఈ నువ్వులు హెల్త్కి చాలా మంచిది. ఇందులో కాల్షియం, ఫైబర్, ప్రోటీన్, ఐరన్ ఉంటుంది. ఇవి బోన్స్ స్ట్రాంగ్ అవటానికి అలాగే స్ట్రెస్ని తగ్గిస్తుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులో చియా సీడ్స్ని వేసుకోండి. ఇందులో omega three, fibre, protein, calcium, magnesium ఉంటుంది.
వెయిట్ లాస్ అండ్ బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది. చివరికి ఇందులో పావు కప్పు గసగసాలు వేసుకోండి. ఈ గసగసాలు స్ట్రెస్ని తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఇందులో కాల్షియం, మెగ్నీషియం ఉండటం వల్ల బోన్స్ స్ట్రాంగ్గా ఉంచుతుంది, జుట్టు బాగా పెరుగుతుంది. ఇందులో ఐరన్ ఫుల్గా ఉంటుంది. గసగసాలు తినటం వల్ల కిడ్నీలో స్టోన్స్ కూడా ఏర్పడకుండా ఉంటాయి. షుగర్ కంట్రోల్ చేస్తుంది, ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. వీటిని మరో రెండు నిమిషాలు వేయించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ ఉంటే వేసుకోవచ్చు, లేదా మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా కొలిచి పెట్టుకున్న కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోండి. చూడండి, బెల్లం పూర్తిగా కరిగింది కదా. ఇప్పుడు దీన్ని ఇలానే కలుపుకుంటూ ప్యాన్ నుంచి సపరేట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం చేతిలోకి తీసుకొని ఉండలాగా ఫామ్ అయిందంటే లడ్డూ చేయడానికి వచ్చినట్టు. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో అర టీ స్పూన్ ఇలాచి పొడిని వేసి అంతా కలిసేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం కొంచెం తీసుకొని మీకు నచ్చిన సైజులో లడ్డూలాగా చుట్టుకోవడమే. ఇలాగే మిగతా అన్నింటిని కూడా లడ్డూలాగా చేసుకోవడమే. ఇలా పచ్చి కొబ్బరితో డ్రై ఫ్రూట్స్ వేసి చేసిన హెల్దీ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా పచ్చి కొబ్బరితో చేసిన లడ్డు వారం నుంచి పది రోజుల వరకు నిల్వ ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.